హలో ఎవ్రీవన్, ఈరోజు చికెన్ కర్రీ జ్యూసీగా గ్రేవీ ఎలా చేసుకోవాలో తక్కువ ఇంగ్రీడియంట్లు ఫాస్ట్గా టేస్టీగా చూద్దామండి. మన చికెన్లో ఉప్పు, కారం, పసుపు, పెరుగు వేసుకుని నానబెట్టేసుకోవాలి అనమాట. పచ్చిమిరకాయలు, ఉల్లిపాయలు కట్ చేసుకోవాలి. ఉల్లిపాయలు ఇప్పుడు చిన్నగానే కట్ చేసుకోవాలి, పేస్ట్ అనేది అసలు వాడద్దండి దీంట్లోకి. అలాగే ఆయిల్ వేడెక్కిన తర్వాత ఉప్పు పసుపులో ఎర్రగా వేయించుకోవాలి ఉల్లిపాయలు అనేవి. ఇలా ఎర్రగా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు, కారం, ధనియాల పొడి కూడా వేసుకొని ఈ మసాలా మొత్తం పచ్చివాసన పోయేంత వరకు వేగాలండి. పచ్చిగా ఉన్నప్పుడే మనం చేసేస్తే కనుక కర్రీ కూర అంతా అల్లం వాసన వస్తుంది, అస్సలు బాగుండదు. ఇలా వేగిన తర్వాత చికెన్ పీసెస్ అనేవి వేసేసుకొని రెండు స్పూన్లు పెరుగు కూడా వేసుకొని బాగా కలిపేసుకొని చికెన్లోకి పెరుగు అంతా ఇంకిపోవాలన్నమాట మసాలా అనేది. తర్వాత మనం ఒక స్పూన్ అనేది చికెన్ మసాలా పౌడర్ వేస్తున్నాను. ఇదంతా మసాలా పట్టిన తర్వాత సరిపడినంత వాటర్ మాత్రం వేసుకొని కొంచెం వేసుకొని, చికెన్లో కూడా వాటర్ ఉంటుంది కదా, మరీ ఎక్కువైతే టైం వేస్ట్ అవుతుంది అనమాట. సో చూసారండి ఎంత బాగుందో కదా, చూడడానికి చాలా బాగుంది కదా. చివరికి కొత్తిమీర చల్లుకుంటే అయిపోతుంది చికెన్ కర్రీ. మీకు నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.